ఏముండాలి? ఏ ఆశ ఉండాలి? ఆయన లాంటి వ్యక్తిత్వం నేను పొందుకోవాలన్న ఆశ ఉండాలి ఒకటి. రెండవది, ఆశ ఏం చేసిద్దంటే దేవుణ్ణి అడిగేటట్టు చేసిద్ది. అప్పులు తీరాలని ఎంతమందికి ఆశ ఉంది? చేతులు ఎత్తండి. అప్పులు ఉన్న వాళ్ళందరూ చేతులు ఎత్తండి, అట్లా కదిలించండి. అప్పులు ఉన్న వాళ్ళందరూ, ఇంకెవరికండి లేనిది? అందరూ చేతులు ఎత్తారుగా, అప్పులు ఉన్నాయి. పాపం, ఏం బాధపడవాకండి, నేను కూడా చేశాలే, నేను కూడా చేసేలే, మంది కూడా లక్షల్లో ఉందిలే. దేవునికి స్తోత్రం. ఎంత చెట్టుకి అంత గాలని, ఎంత ఒడికి అంత అప్పు. స్తోత్రం. నిజంగా నేను కూడా ఇవ్వాల్సింది ఉన్నాయండి అప్పులు. ఊరుకో నీకు అప్పు లేనిది అనవాకండి, ఉన్నాయి. మరి ఏం చేద్దాం, నేను కూడా తీసుకున్నా. అయితే దేవుడు ఇస్తాడులే, నాకేం టెన్షన్ లేదు. నేనేం జుట్టు పీక్కోను, గందరగోళంగాను, నేను కూడు మానుకొని దిగులు వేసుకొని పోపోను. పిలిచిన వాడు నమ్మదగిన దేవుడు, నా కోసం ఏ అద్భుతమైనా చేస్తాడు. ఆయన తలుచుకుంటే ఎంతసేపు అట్లంటే అయిపోయింది, దేవుంది, అవన్నీ తీసేస్తాడు. కానీ దేవుని ముందు మోకాళ్ళు ఉన్నప్పుడు మనం కోరవలసినటువంటి ముఖ్యమైన కోరికే జీవితాంతం మర్చిపోవద్దు. ఎప్పుడు మోకాళ్ళు వేసినా, నా తండ్రి నన్ను నీ వలె మార్చు, నాకు ఆశగా ఉంది, నన్ను నీ వలె మార్చు, నీ స్వరూపం, నీ పోలిక నాకు ఇచ్చావు, నీ స్వభావాన్ని కూడా నాకు ఇవ్వు, నీ బుద్ధి నాకు రావాలయ్యా. ఈ స్వభావం అంటూ నీకు చేత కాకపోతే, కొంతమందికి పాపం చదువు లేని వాళ్ళకి అన్నీ ఏదో అడగమని చెప్పాడు అబ్బాయి, అదేంది ఎందుకు చెప్పాడు అబ్బాయి అదో అంటుంటారు. అందుకని నీకు అర్థమయ్యేటట్టు చెబుతా, స్వరూపాలు ఇవన్నీ నీకు అర్థం కావు, స్వభావాలు నీకు అర్థం కావు. కాబట్టి అయ్యా నీ బుద్ధి నాకు వచ్చేటట్టు చెయ్యి. ఈ మొక్క అయితే అనగలవు, ఈ మాట అయితే అనగలవు. అయ్యో ఎప్పుడన్నా మోకాళ్ళే అమ్మా, అయ్యో నీ బుద్ధి నాకు ఇవ్వవా, నీ బుద్ధి నాకు వచ్చేటట్టు చేయవా? నేను కూడా చేస్తా ఈ ప్రార్థన, మీరు కూడా చేయండి. ఒకటి ఆశ ఉండాలి, రెండు ఆయన అడగాలి, నీలాగా నన్ను మార్చు, నీ వ్యక్తిత్వం నాకు కావాలి, ఎందుకంటే అది నాకెంతో ఇష్టమైన మనస్సు. నీ వ్యక్తిత్వ సౌందర్యం కావాలి, నీ బుద్ధి నాకు కావాలి, నీ వలె ఉండాలి, నీలాగా బతకాలి. ఆశ ఉంది కానీ అష్టవంకర్లో బతకలేకపోతున్నా, నాకు ఆ శక్తిని ఇవ్వా, నీ వలె నన్ను మార్చవా, నీ బుద్ధి నాకు ఇయ్యవా అని అడుగుతా ఉండు. రోజు నువ్వు రోజు అడుగు. నా తండ్రి నీకు ఇయ్యకపోతే అప్పుడు అడుగు.